ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే నడక మార్గాల యొక్క సమయాలను మార్పు చేయడం జరిగిందండి వాటి గురించి, ఇంకా తిరుమల తిరుపతిలో ఆఫ్లైన్ అకామిడేషన్ ఘాట్ రోడ్ మార్గం యొక్క సమయాలు, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం రోజున ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ఆరు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ఇరవై తొమ్మిది కంపార్ట్మెంట్లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు నుంచి పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే నడక మార్గం యొక్క సమయాలు, తిరుమలకు నడిచి వెళ్లే రెండు నడక మార్గాలకి కూడా సమయాలైతే ఉన్నాయండి. అలిపిరి నడక మార్గంలో తెల్లవారుజామున ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో అయితే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారు. అయితే రెండు నడక మార్గాల్లో కూడా బిలో ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే నడక మార్గాల్లో నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారండి. మధ్యాహ్నం రెండు గంటలు దాటింది అంటే ఏ నడక మార్గంలో కూడా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని నడిచి వెళ్ళడానికి అనుమతించడం లేదు. కాబట్టి పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలతోటి నడక మార్గాల్లో నడిచి వెళ్ళాలి అనుకునే తల్లిదండ్రులు ఈ సమయాలను గమనించుకొని నడక మార్గాల్లో నడిచి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను.
ఇకపోతే ఘాట్ రోడ్ మార్గం యొక్క సమయాలు తిరుపతి నుంచి తిరుమలకి కావచ్చు, తిరుమల నుంచి తిరుపతికి కావచ్చు, ఘాట్ రోడ్ మార్గంలో తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు వాహనాల్ని అనుమతిస్తారండి. టూ వీలర్స్ ని మాత్రం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే అనుమతించడం జరుగుతుంది. అయితే టూ వీలర్స్ లో వెళ్లే భక్తుల వద్ద డ్రైవింగ్ లైసెన్స్, హెల్మెట్ ఈ రెండు కూడా కంపల్సరీగా ఉండాలి. ఇకపోతే తిరుపతి తిరుమలలో ఆఫ్లైన్ అకామిడేషన్. ముందుగా కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది కేవలం రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో మాత్రమే ఇస్తారండి. మీరు తిరుపతికి చేరుకున్న వెంటనే మీ ఆధార్ కార్డ్, మీ మొబైల్ నెంబర్ ఈ రెండు కూడా తీసుకుని వచ్చి విష్ణు నివాసంలో ఆఫ్లైన్ లో రూమ్స్ అనేవి పొందవచ్చు. అయితే ఉదయం సమయంలో విష్ణు నివాసంలో ఆఫ్లైన్ లో రూమ్స్ అనేవి ఖచ్చితంగా దొరుకుతాయండి. మీరు తిరుపతికి చేరుకున్న సమయానికి విష్ణు నివాసంలో ఆఫ్లైన్ లో రూమ్స్ అందుబాటులో లేవు అనుకోండి, అలాంటి భక్తులందరూ కూడా తిరుపతిలో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ అనేవి తిరుపతిలో రెండు ప్లేసుల్లో ఇస్తున్నారండి. ఒకటి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, రెండు తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. తిరుపతిలో ఈ రెండు ప్లేసుల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తున్నారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్ అండ్ అలాగే రెండు ప్లేసుల్లో శ్రీవారి అన్న ప్రసాదం కూడా అందుబాటులో ఉందండి. కాబట్టి తిరుపతిలో ఆఫ్లైన్ లో రూమ్స్ దొరకనటువంటి భక్తులందరూ కూడా ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్. తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తున్నారండి. ఎవరైతే తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఉదయం ఏడు గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ కూడా తొందరగా రూమ్స్ అలాట్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఉదయం ఏడు గంటల తర్వాత ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, ఆ భక్తులకి రూమ్ అలాట్ అవ్వడానికి కొంచెం సమయం పట్టే అవకాశం ఉంటుందండి. తిరుమలలో భక్తుల రద్దీ అనేది అధికంగా ఉండి ఆఫ్లైన్ లో రూమ్స్ అందుబాటులో లేవు అనుకోండి, అలాంటప్పుడు మధ్యాహ్నం పన్నెండు లేదా ఒంటి గంట కల్లా సిఆర్ ఆఫీస్ వద్ద ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్స్ ని టీటీ వారు క్లోజ్ చేయడం జరుగుతుంది. లేదు భక్తుల రద్దీ సాధారణంగా ఉంది, ఆఫ్లైన్ లో రూమ్స్ అందుబాటులో ఉన్నాయి అనుకోండి, మధ్యాహ్నం రెండు మూడు లేదా సాయంత్రం ఆరు ఏడు గంటల సమయంలో కూడా సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుని భక్తులకి రూమ్స్ అలాట్ చేయడం జరుగుతుంది. మీరు తిరుమలకి చేరుకున్న సమయానికి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసే కౌంటర్స్ ని క్లోజ్ చేస్తున్నాయి అనుకోండి, ఆ భక్తులు కావచ్చు ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమల కొండపై లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ అనేవి తిరుమలలో మొత్తం ఐదు ప్రదేశాల్లో ఇస్తారండి. ఒకటి మాధవ నిలయం అంటే పిఎస్సి టూ, రెండు పద్మనాభ నిలయం, మూడు యాత్రి సదన్ అంటే పిఎస్సి వన్, నాలుగు యాత్రి సదన్ త్రీ అంటే పిఎస్సి త్రీ, ఐదు వెంకటాద్రి నిలయం అంటే పిఎస్సి ఫైవ్. తిరుమల కొండపై ఈ ఐదు ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు అండ్ అలాగే మాధవ నిలయం అంటే పిఎస్సి టూ, పిఎస్సి ఫైవ్ లో శ్రీవారి అన్న ప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ దొరకదో ఆ భక్తులందరూ కూడా ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోగలరు. తిరుమలలో లాకర్స్ ఇచ్చే ఈ ఐదు ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయి, అక్కడికి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే కొండ కింద తిరుపతిలో త్రీ ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకన్స్ ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. ఒకటి శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు విష్ణు నివాసం, మూడు భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలోని ఈ త్రీ ప్లేసెస్ లో ఎస్ఎస్టీ టోకన్స్ అండ్ అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్. తిరుపతిలో ఈ మూడు ప్రదేశాల్లో ఎస్ఎస్టీ అండ్ దివ్య దర్శనం టోకన్స్ ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. రేపటికి సంబంధించి మొత్తం ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ పద్దెనిమిది వేలు, అలాగే శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ రెండు వేల టోకన్స్ ని ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుంచి టీటీడీ వారు ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారండి. సో ప్రతి రోజు కూడా ఏ రోజు ఎన్ని టోకన్స్ ఇస్తున్నారు అండ్ ఏ టైమ్స్ లో ఆ టోకన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకు ఆ టోకన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అండ్ అలాగే ఆఫ్లైన్ టోకన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా ఘాట్ రోడ్ మార్గం, నడక మార్గాల యొక్క సమయాలు, తిరుమల తిరుపతి ఆఫ్లైన్ అకామిడేషన్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.